మాయ చెంప పగలగొట్టి అసలు నిజం బయటపెట్టిన కావ్య షాక్లో రాజ్, అపర్ణ, సుభాష్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? మాయ చెంప పగలగొట్టి కావ్య ఏ నిజం బయట పెట్టింది? మరి అసలు రాజ్, అపర్ణ, సుభాష్, రుద్రాణి ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద మాయా రాజ్ మధ్య ఏ సంభాషణ జరిగింది, ఏ సంభాషణ అడ్డు పెట్టుకుని డే కేర్ సెంటర్ అతను రాజ్ని బెదిరించడం మొదలుపెట్టాడు అనే విషయాల్ని కావ్య తెలుసుకుంది. అలా తెలుసుకున్నటువంటి కావ్య మరొక విషయం కూడా తెలుసుకుంది. అదేంటి అంటే రాజ్కి ఇంకా ఆ బిడ్డకి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి. ఇక అది తెలిసిన దగ్గర నుంచి చాలా వరకు కూడా కావ్య ఆలోచనలో పడుతుంది. అసలు ఈయన ఎవరికి తల వంచరు, ఎవరికి లొంగరు. అలాంటిది ఈయన ఎందుకు ఇంతలా ఈ విషయంలో బాధపడుతున్నారు, ఎందుకు ఇంతలా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారు? అసలు ఆ బిడ్డ ఎవరు అనేది బయట పెట్టేస్తే సరిపోతుంది కదా. మరి ఆ బిడ్డకు ఆయనకు ఎటువంటి సంబంధం లేనప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఇంటికి తీసుకొచ్చి మరీ వారసుడు అని చెప్పి ప్రకటించరు. నా బిడ్డ నా రక్తం అని చెప్పని అనరు. అసలు ఇంతకు ఈ తప్పు ఎవరు చేసినట్టు, ఎవరి తప్పుకు ఈయన బలవుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ మాయ ఎవరో, ఈ మాయ ఎక్కడుందో కనిపెడితే ఖచ్చితంగా మనకి సమాధానం దొరుకుతుంది అనుకున్నటువంటి కావ్య ఇక వెంటనే మాయకు సంబంధించినటువంటి ఏదైనా డీటెయిల్స్ ఇక్కడ డే కేర్ సెంటర్లో దొరుకుతాయేమోనని చెప్పి వెతుకుతుంది. ఆఖరికి మాయ మేడం లేట్గా వచ్చినప్పుడు మేము ఒక ఫోన్ నెంబర్కి ట్రై చేస్తూ ఉంటామండి, ఆ ఫోన్ నెంబర్ ఇస్తాను అని చెప్పి ఇక అతను ఇస్తాడు. ఎందుకంటే మాయ ఇచ్చినటువంటి అడ్రస్ కానీ ఇంకా తన ప్రూఫ్స్ కానీ అన్నీ ఫేక్ అని తేలిపోయాయి కాబట్టి. ఇక అలా ఇచ్చేసరికి ఆ ఫోన్ నెంబర్ని పట్టుకుని కావ్య మొత్తానికి అడ్రస్ కనుక్కుంటుంది. ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీకు ఒక లాటరీ తగిలిందని మాయని మొత్తానికి మాయ చేస్తారు. అలా మాయ చేసి మాయని తన అడ్రస్ తెలుసుకుని ఇక పూర్తిగా ఆ అడ్రస్కి వెళ్తారు అప్పు ఇంకా కావ్య ఇద్దరూ కూడా. ఇక అలా వెళ్ళిన తర్వాత అక్కడ మాయకు సంబంధించినటువంటి రహస్యం తెలుసుకుని షాక్ అయిపోతారు. ఎందుకంటే మాయ ఎవరో కాదు, రాహుల్ అరేంజ్ చేసిన మనిషి. రాహుల్ తను ఎలా అయినా సరే రాజ్ మీద ఆధిపత్యం సంపాదించాలని, ఎలా అయినా రాజుని ఇంట్లో నుంచి బయటకు వెళ్లేలా చేయాలి అని చెప్పి ప్లాన్ చేసి మాయని అడ్డు పెట్టుకుంటాడు. మాయని ఆ ఇంటికి పంపించి, అంటే ఆఫీస్కి పంపించి కావాలనే ఆ రోజు పెద్ద గొడవ చేయిస్తాడు. ఈ బిడ్డ ఎవరో మీకు తెలుసా? అసలు ఈ బిడ్డకు మీ దుగ్గిరాల వంశానికి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా అని చెప్పేసేసి అలా మాట్లాడించేసరికి ఇక రాజ్ అసలు ఎవరో మాకు తెలియకుండా మీరు వచ్చేసి ఈ బిడ్డకి మాకు సంబంధం ఉందంటే ఎలా నమ్ముతాను అనేసరికి ఇక ప్రూఫ్స్ అన్నీ కూడా పూర్తిగా ఆ ఇంట్లో వాళ్లే ఇదంతా చేసినట్టు, ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అవడానికి కానీ ఇంకా ఆ బిడ్డ కలగడానికి కానీ ఆ దుగ్గిరాల ఇంట్లో వాళ్లే కారణం అన్నట్టుగా ప్రూఫ్ సహా మొత్తం అన్నీ కూడా పంపిస్తాడు రాహుల్ అయితే. ఇక అవన్నీ చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దుగ్గిరాల ఇంటి పరువు ప్రతిష్టల్ని బయటకు పంపించేయాలని, ఇంటి వాళ్ళంతా కూడా తలదించుకు నుంచోవాలని చెప్పి ఆలోచన చేసి ఇంత దూరం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరా అని చెప్పి తెలుసుకున్నటువంటి రాజ్ ఇక అందుకోసం అని చెప్పి తల వంచి చచ్చినట్టు ఆ బిడ్డను తీసుకొస్తాడు. ఇదంతా తెలుసుకుంటుంది కావ్య. ఇక అప్పుడు మాయతోటి అసలు నువ్వు రాహుల్ చెప్పినంత మాత్రాన ఎందుకు ఇదంతా చేశావని చెప్పని అనేసరికి, అది నాకు తెలీదు, రాహుల్ చేసినందుకు డబ్బిస్తానన్నాడు, నేను చేశాను అంతవరకే అని చెప్పని అంటుంది. అవునా, మరి అంతలా చేసిన దానివి ఆయన ఎందుకు బెదిరించావంటే డబ్బు ఇవ్వాల్సింది ఆయనే, దానికి తోడు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సింది ఆయనే అని చెప్పి రాహుల్ చెప్పాడు అంటుంది. ఇక ఈ విషయాన్ని మా ఇంట్లో అందరి ముందు చెప్పాలి అంటే నాకేం సంబంధం, నేను చెప్పను అంటుంది. నాకేం సంబంధం అంటే కుదరదు, నువ్వు చెప్పాల్సిందే, నడు అని చెప్పేసేసి ఇక మాయని ఇంటికి తీసుకొస్తుంది. మాయ కారు దిగి రావడానికి కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇలా కంగారు పడుతున్న మాయని మొత్తానికి లోపలికి ఈడ్చుకొచ్చి కింద పడేస్తుంది కావ్య. అలా పడేసేసరికి ఆ టైంలో రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఈ కోటి రూపాయల గొడవ మీద అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అసలు ఇప్పుడు ఈ కోటి రూపాయలు ఎలా అరేంజ్ చేయాలి, ఇంట్లో ఎవరికీ తెలియకుండా సేటుకి ఈ కోటి రూపాయలు ఎలా ఇచ్చేయాలి అని చెప్పి కంగారులో వాళ్ళు ఇంట్లో ఉండరు. ఇక అదే టైంలో మాయని తీసుకొచ్చి ఇంట్లో పడేసేసరికి అందరూ కూడా ఎవరమ్మా ఈవిడ, ఎందుకింత హార్ష్గా హ్యాండిల్ చేస్తున్నావు అని చెప్పేసేసి ఇటు నుంచి ఇందిరాదేవి అడుగుతుంది. ఇక స్వప్న మా చెల్లెలికి కోపం తెప్పించిందంటే ఇది ఎవరితో చాలా పెద్ద నెరజానై ఉంటుంది అని అంటుంది. ఇక అలా అంటున్న టైంలోనే మొత్తానికి మాయ నేనేమి నెరజానల్ని జానల్ని కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని చెప్పని అంటుంది. ఏంటి నీకు మర్యాద ఇచ్చేది అని అంటూ ఉండగా అప్పు ఇంకా మాట్లాడుతుందా అక్క, మాట్లాడే ఛాన్స్ నువ్వెందుకు ఇచ్చావక్క అని చెప్పని అనగానే ఇక వెంటనే సరే అయితే నేను మాట్లాడే ఛాన్స్ ఇవ్వను, ఏమి ఇవ్వను, కానీ ముందైతే అసలు నిజం బయట పెట్టాలి అని చెప్పేసేసి ఇక చెప్పు, నిజం చెప్తావా చెప్పవా అని చెప్పని అనగానే ఇక అప్పుడు మాయ ఏం నిజం చెప్పాలి, నువ్వేదో అబద్ధాలు చెప్పి ఆ అబద్ధాలని నన్ను ఇక్కడ నిజాలుగా చెప్పమంటున్నావు అనగానే, అవునా నేను అబద్ధాలు చెప్పానా, నేను చెప్పిన అబద్ధాలని నిన్ను నిజాలుగా ఇక్కడ చెప్పమని చెప్తున్నానా, చాలా బాగా మాట్లాడుతున్నావు, ఇందాక చెప్పిన మాట ఇప్పుడు లేదు నీ దగ్గర, ఇప్పుడు చెప్పిన మాట మళ్ళీ నిమిషం ఉండదనమాట, అంటే నీ బతుకు నీ బుద్ధి అంతా కూడా అబద్ధాలతో కూడుకుపోయిందనమాట అని చెప్పని అనగానే ఇక వెంటనే అటునుంచి పైనుంచి బయట నుంచి రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అలా వస్తున్న వాళ్ళని చూసి ఇక మాయ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మాయని చూసి అటు రాహుల్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు, ఇదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చింది ఇది అని చెప్పి. యాక్చువల్లీ టు సే రుద్రానికి కూడా ఈ విషయం తెలీదు, అంతా రాహుల్ ప్లాన్ చేస్తాడు. మొత్తం పక్కాగా అయిపోయింది, ఇంకేముంది, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి కావలసినంత పోగేసుకుంటున్నాను అని చెప్పి అనుకుంటున్న టైంలో ఈ విషయం బయటపడటంతో ఏం చేయాలో అర్థం కాక నెమ్మదిగా లోపలికి వస్తాడు. చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి మాయ చెంప చెల్లును పగలగొడుతుంది కావ్య. ఇక మాయ రాహుల్ వంక చాలా సీరియస్గా చూస్తూ, చెప్తున్నా, ఈ బిడ్డకి రాజ్ సార్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఈ బిడ్డ నా బిడ్డ, కానీ ఈ బిడ్డ తండ్రి రాజ్ సార్ కాదు అని చెప్పని అంటుంది. మరి ఇంతకు ఈ బిడ్డకు తండ్రి ఎవరు అని అపర్ణ అడిగేసరికి, ఆ తండ్రి ఈ ఇంట్లోనే ఉన్నాడు. ఈ దుగ్గిరాల వారసత్వాన్ని తీసుకోవడానికి ఈ బిడ్డకు అర్హత ఉంది కాబట్టే అలా రాజ్ సార్ ప్రకటించేలా చేశాను నేను. అలా ప్రకటించకపోతే నేనే ఇక్కడికి వచ్చి గొడవ చేస్తానని చెప్పాను అని అనగానే, నువ్వు గొడవ చేస్తావో గంగిరాలు ఎత్తుతావో మాకెందుకు, ఇంతకు ఆ బిడ్డ తండ్రి ఎవరు, ఈ తప్పుని నా కొడుకు మీద ఎందుకు వేశారు అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు, ఏ ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చి ఇదంతా చేస్తున్నావు, అసలు ఆ బిడ్డకి నీకు సంబంధం ఏంటి, అయినా ఆ బిడ్డ రాజు బిడ్డ కదా, మధ్యలో నువ్వొచ్చి నా బిడ్డ అంటున్నావేంటి అంటూ రాహుల్ కవర్ చేయటం కోసం ఫాస్ట్గా ముందుకొస్తాడు. అప్పుడు నుంచుంటుంది స్వప్న అడ్డంగా, నువ్వెందుకు తెగరెచ్చిపోతున్నావు, నీకు ఈమెకి ఏంటి సంబంధం, ఏ మీ ఇద్దరి మధ్యన ఏదైనా బాగోతం నడుస్తోందా, ఆ పిల్లోడు గాని నీ పిల్లోడా ఏంటి అంటుంది స్వప్న. ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. నా కొడుకేంటి, నాకెందుకు అవుతాడు కొడుకు అని అనగానే, మరేంటి తెగ రెచ్చిపోతూ గబగబా ముందుకొస్తున్నావు అని చెప్పేసేసి ఇక పట్టుకుంటుంది స్వప్న. బాబోయ్, ఇప్పుడు దీంతో నేను మొదలు పెట్టానంటే గొడవ, ఇది మొత్తం అంతా కథ బయటకు తీసుకొచ్చుద్ది, వద్దని చెప్పేసేసి సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతాడు. ఏమవుద్దో ఏమో అని. ఈలోపు రుద్రాణి, ఏమైంది, ఎందుకు తను అలా అరుస్తోంది, ఇంతకీ బిడ్డ తల్లి ఈవిడేనా అని రుద్రాణి అంటుంది. బిడ్డ తల్లి ఈవిడే, తండ్రి మాత్రం ఆయన కాదు, ఆ తండ్రి ఎవరో చెప్పడానికే ఈ తల్లి వచ్చింది అని అనగానే, ఓ కథ మళ్ళీ కొత్త మలుపు తిరిగిందనమాట. ఇప్పటి వరకు తల్లి ఎవరో మాత్రమే తెలియలేదనుకున్నాను, ఇప్పుడు తండ్రి కూడా వేరేనా, మరి వేరే తండ్రి అయినప్పుడు మన ఇంటికి ఎందుకు వచ్చినట్టు అంటుంది. అదే తెలియాలి, దానికోసమే తీసుకొచ్చాను అంటుంది కావ్య. మొత్తానికి సాధించావన్నమాట. ఈ ఆస్తిని ఈ ఇంటిని వదిలి వెళ్ళలేక నీ మొగుడు తప్పు చేయలేదని నిరూపించి ఈ ఇంట్లోనే తిష్ట వేయటానికి చాలా గట్టి పథకమే వేశావు. ఎక్కడ దొరికిందేంటి ఈ తల్లి అని చెప్పని అంటుంది. రుద్రాణి గారు నోటికొచ్చినట్టు మాట్లాడారంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఏ ఊరుకుంటున్నాను కదా, పడుతున్నాను కదా అని నోటికొచ్చిన మాట మాట్లాడుతూ ఉంటారా ఏంటి అని చెప్పేసేసి అంటుంది కావ్య. ఇక అలా అంటూ ఉండగానే మొత్తం మీద సైలెంట్గా మాయ నిదానంగా జారుకుందామని ప్రయత్నిస్తూ ఉంటే కావ్య ఇక మాయ చెంప చెల్లును పగలగొట్టి అందరి ముందు నుంచోపెడుతుంది. నిజం చెప్పి అప్పుడు బయటకు కదులు, నీ మాయ వేషాలు ఇక్కడ వేయకు అని చెప్పని అంటుంది కావ్య. అది అది అని నీళ్లు నములుతూ ఉంటే, నువ్వు నీళ్లు నములుతూ ఉంటే ఇక్కడ చూస్తూ కూర్చోటానికి ఎవరూ లేరు కానీ అని చెప్పని అనేసరికి ఇక అప్పుడు అప్పు వచ్చి కడుపులో 4 గుద్దులు గుద్దాననుకో చచ్చినట్టు నిజాలు అవే బయటకు వస్తాయి, ఏంటి ఆ ట్రీట్మెంట్ కావాలా అంటుంది. ఇక అప్పుడు నన్ను క్షమించండి, ఇదంతా నేను అంటూ ఉంటుంది. ఇప్పుడు అదంతా ఎందుకు అంటాడు రాజ్. అసలు నిజం బయటకు రానివ్వండి, ఎందుకు కంగారు పడతారు అనేసి అంటూ ఉంటే, అసలు నిజం ఏంటే తింగరదానా, ఇప్పుడు పేరు బయటకు వచ్చిందంటే ఇంకేమనుందా అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇక అప్పుడు అసలు నన్ను ఇక్కడికి పంపించింది రాహుల్ గారు, ఈ బిడ్డని అద్దెకు తీసుకొచ్చారు. ఈ బిడ్డకి నాకు అంటే రాజ్ సార్కి నాకు ఈ బిడ్డకి సంబంధం ఉందన్నట్టుగా ఇంట్లో వాళ్ళు అనుకునేలాగా ఖచ్చితంగా రాజ్ సార్ని బెదిరించమన్నారు. ఈ ఇంట్లో ఒకళ్ళ వల్ల నాకు ఈ బిడ్డ కలిగారు అని చెప్పి నేను రాజ్ సార్ని బెదిరించాను. దానికి తగ్గట్టుగా ప్రూఫ్స్ కూడా రెడీ చేశాను. అవన్నీ చూసి రాజ్ సార్ కంగారు పడి ఇక ఆ బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చారు. రేపో మాపో నన్ను కూడా తీసుకొస్తానన్నారు, కానీ ఈలోపే ఇలా జరిగింది అని అంటుంది. ఇంతకు ఆ తండ్రి ఎవరు? అసలు విషయం చెప్పకుండా ఇదంతా చెప్తావేంటి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పుడు మాయ తీసిచ్చిన ఫోటోలు చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.